Tollywood senior hero megastar Chiranjeevi గారి గురించి మనం ప్రత్యేకించి చెప్పనక్కర్లేదు. స్వయం కృషితో ఇండస్ట్రీలో అడుగుపెట్టిన megastar Chiranjeevi గారు అప్పటి నుంచి వరుస సినిమా షూటింగ్లతో ఫుల్ బిజీగా మారిపోయిన విషయం విదితమే. ఇప్పటి వరకు నూట యాభై ఐదు సినిమాలు నటించారు చిరంజీవి గారు. ప్రస్తుతం తన కెరీర్లోనే నూట యాభై ఆరు సినిమా అయిన విశ్వంభర సినిమాతో త్వరలోనే మన ముందుకు రాబోతున్నారు. ఇక ఇదిలా ఉండగా megastar Chiranjeevi గారికి రాజకీయాల్లో కూడా పలుకుబడి చాలా ఉంది. ఆయన రాజకీయాల్లో ఒకనొక టైంలో మెరిశారు. కేంద్ర మంత్రిగా కూడా పనిచేసిన అనుభవం మన megastar Chiranjeevi గారికి ఉంది. అయితే ఇటీవలే కొన్ని నెలలుగా బీజేపీ ప్రభుత్వంలో భాగం కావాలని ఏకంగా ప్రధాని మోడీ గారే megastar Chiranjeevi గారిని పిలిచారట. కానీ రాజకీయాలకి ఆయన రాకూడదని ఈ అంశాన్ని పక్కన పెట్టిన విషయం మనకందరికీ తెలిసిందే. అయితే లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం megastar Chiranjeevi గారికి తాజాగా ప్రధాని మోడీ గారు భారీ గిఫ్ట్ పంపారట చిరంజీవి గారింటికి. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతుండగా అనంతరం మోడీ గారికి ప్రత్యేక అభినందనలు తెలియజేశారట చిరంజీవి గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది టోటల్ తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు megastar Chiranjeevi గారు హీరోగా నటిస్తున్న ఈ విశ్వంభర సినిమా నుంచి అదిరిపే లెవెల్లో అదిరిపే అప్డేట్లు కూడా రాబోతున్నాయి. త్రిష హీరోయిన్గా నటిస్తోంది ఈ సినిమాలో. ఈ సినిమా ఒక సోషల్ ఫ్యాంటసీ సినిమాగా పాన్ ఇండియా లెవెల్లో ఈ సినిమా రిలీజ్ కాబోతోంది.